తదుపరి రాశి మిధున రాశి. ఈ రాశి వారు మే 21 నుంచి జూన్ 20 ఈ సమయంలో పుట్టిన వారు మిథున రాశిలోకి చేరతారు. మీకు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు విద్యార్థులకు అత్యంత కీలకమైన సమయము, అత్యంత అనుకూలమైన సమయము. తరువాత మిగతా వాళ్లకు ఆర్థిక పరంగా విపరీతమైన స్థిరత్వం వస్తుంది, లాభాలు వస్తాయి. అంటే విద్యార్థులు తప్ప అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఆర్థిక లావాదేవీలు కానీ లేదా ఆర్థిక పరమైన పెట్టుబడులు కానీ మీరు ఏం చేసినా సరే ఈ 3 మాసాల్లో చక్కని లాభాలు పొందే అవకాశం అన్ని రకాలుగా కనపడుతోంది. ఆరోగ్యపరంగాను కుటుంబ వృద్ధి, ఆరోగ్య వృద్ధి, ఆయుష్ వృద్ధి, ఆ తరువాత ధన వృద్ధి, అన్ని లాభాలే మీకు ఈ రాశి వాళ్ళకి ఈ 3 నెలల్లో కనబడుతున్నది. తదుపరి 3 నెలలు అనగా ఏప్రిల్, మే, జూన్ ఈ మాసాల్లో కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు కానీ వివాదాలు కానీ ఏర్పడే అవకాశం కనపడుతోంది. అది మినహా ఆ 3 నెలలు కూడా మీకు అత్యంత అనుకూలమైన కాలము. ఆర్థిక పరంగాను, ఆయుష్ పరంగాను, ఆరోగ్యపరంగాను, ఇతరత్ర అన్ని రకాలుగా మీకు భాగ్యాభివృద్ధిని కలగచేస్తోంది. కాబట్టి మీకు అత్యంత అనువైన సమయము ఈ సమయం అన్నమాట. తదుపరి 3 నెలలు అనగా జూలై, ఆగస్టు, సెప్టెంబరు ఈ 3 నెలలు మీరు ఏదైనా కష్టమైన పనులు అని అనుకున్నా కానీ లేదా పెండింగ్లో ఉండిపోయిన పనులు కానీ ఇలాంటి పనులు మీరు తర్వాత చేద్దాము, ఇంకెప్పుడో చేద్దాము అని వాయిదా వేసుకున్న పనులు కూడా మీకు చక్కగా ఈ 3 నెలల్లో సక్సెస్ని సాధించి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా విజయాన్ని పొందే అవకాశము, ఆ పెండింగ్ పనులు కూడా పూర్తయిపోయే అవకాశం కనపడుతోంది. కాబట్టి మీరు ఈ మిథున రాశి వారు ఈ నెలల ప్రకారము ఏమేమి చెయ్యాలి, ఏం చేసుకోవాలి అనే ఒక ప్రణాళికను కనుక చక్కగా రూపొందించుకున్నట్టయితే మీకు మంచి అనుకూలమైన సమయము ఈ సమయాలు. తరువాత 3 నెలలు అనగా అక్టోబరు, నవంబరు, డిసెంబర్ నెలలు కొత్త కొత్త సంబంధాలు, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొత్త సంబంధాలు అంటే వివాహం కాని వీరికి వివాహం అవ్వడము, సత్సంతానము అంటే ఇంట్లోకి చిన్నపిల్లలు రావడము, ఇలాగా మరి కొత్త సంబంధాలే కదా అవన్నీని, అంటే అన్నిటా శుభకార్యాలు జరుగుతాయన్నమాట. దానితో పాటుగా సమాజంలోనూ సంఘంలోనూ మీరున్న రంగంలోనూ మీరున్న పదవుల్లోనూ కూడా కొత్త పరిచయాలు ఏర్పడి వారి ద్వారా మీకు మంచి అనుకూలమైన వాతావరణం ఏర్పడ్డము, వారి ద్వారా మీకు విజయాలు పొందడము, వారి ద్వారా లాభాలను కూడా పొందే అవకాశము ఈ రాశి వారికి ఈ నెలల్లో అనగా అక్టోబరు, నవంబరు, డిసెంబర్ నెలల్లో పొందబోతున్నారు. కానీ అన్ని రకాలుగా చాలా చక్కగా ఉంది. కానీ మీరు ఈ 3 మాసాల్లో ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాద సూచికలు కనబడుతున్నాయి కాబట్టి అది కూడా మీరు పెద్దగా బాధపడాల్సిన పని లేదు. నేను చెప్పే చిన్న చిన్న పరిహారాలను చక్కగా చేసుకోండి. ఇంకా అనుమానం ఉంటే కనుక మీకు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకున్నట్టయితే కనుక ఆ చిన్ని చిన్ని అనుమానాలు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఇది ఈ రాశి వారికి ఆ ఫలితాలు చెబుతూ మరి పరిహారం కూడా చెప్పాలి కదా. మీరేం చేస్తారంటే బుధవారం నాడు వటవృక్షం కింద ఒక దీపాన్ని పెట్టండి. పెట్టడం ద్వారా ఈ జనవరి నుంచి డిసెంబర్ నెలలో ఏదో ఒక అంటే ప్రతి నెల మీరు బుధవారం నాడు గుర్తుపెట్టుకొని ఆ వటవృక్షం కింద, వటవృక్షము అంటే మళ్ళీ మీకు ఏదైనా తెలియకపోవచ్చు, మర్రి చెట్టు కింద కనుక లేదా రావి చెట్టు కింద కనుక మీరు దీపాన్ని అయితే మర్రి చెట్టు కింద వెలిగించవచ్చు, లేదంటే రావి చెట్టు కింద వెలిగించవచ్చు. మర్రి చెట్టు మాకు అవకాశం దగ్గరలో లేదు అని అనుకున్న వాళ్ళకి రావి చెట్టు దగ్గరైనా సరే మీరు దీపాన్ని ప్రతి బుధవారం కనుక వెలిగించినట్టయితే మీకున్న ఆ చిన్ని చిన్ని ఆటంకాలు కానీ చిన్ని చిన్ని ప్రమాదాలు కానీ తొలగిపోయే అవకాశం ఉంది. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్.